ఈ సండే నాగచైతన్య రాబోతున్నారు. సండే అంటే ఫన్ డే. నాగచైతన్య ఫ్యాన్స్కి పండగే పండగ. బ్లాక్ బర్డ్స్ రేసింగ్ జట్టుకి ఓనర్ నాగచైతన్య. ఈ టీము ఇండియన్ రేసింగ్ ఫెస్టివల్ భాగంలో జరిగే ఫార్ములా ఫోర్లో పాల్గొననున్నది. నాగచైతన్య ఈ సండే ఎపిసోడ్లో వచ్చారు. ఆయన తన అనుభవాల గురించి, ఆ ఫ్రాంచైజ్ తీసుకున్న దాని గురించి చెప్పారు. రేసింగ్ అంటే చాలా ఇష్టం కదా అని నాగార్జునకు అన్నారు. అయి నాకు ఎందుకు తెలియదు అని నాగార్జున అన్నారు. అయితే అబ్బాయిలకు రేసింగ్ అంటే పిచ్చి కదా, అలాగే నాగచైతన్య కూడా ఇక చిన్నప్పటి నుంచి బైక్ రేసింగ్లు, కార్ రేసింగ్లు అన్నీ చేస్తూ వచ్చారు. అతను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. రీతు మాత్రము బాగా క్యూట్ అనిపించిందండి. నాగచైతన్యకు మీరంటే పిచ్చి అనడము, నాగచైతన్య కూడా నీకు.